రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతము. నా పేరు అన్నపూర్ణ. మీరు మన ఛానల్ చూస్తున్నారు కదా, తప్పకుండా చూడండి. మీరు చూసి నాకు ఎంకరేజ్ చేయండి. ఈరోజు అల్లం పచ్చడి చూపిస్తాను. దానికి కావలసిన పదార్థాలు చూపిస్తాను. అల్లం అండి, మనము దాన్ని వాష్ చేసి పొట్టు తీసి కడిగి ఆరబెట్టాలి. తడి లేకుండా ఉండాలి అండి. మనము అల్లం ముక్కలు ఏ కప్పుతోటి కొలుసుకుంటామో ఆ కప్పు లెక్క ముక్కలు. ఇది కప్పు అండి. బెల్లం బాగా మెత్తగా నలగొట్టుకోవాలి, లేకుంటే గడ్డలు ఉంటే గ్రైండర్ చేసినప్పుడు జారల బ్లేడు ఇరిగిపోతుంది. ఇది మెత్తగా కొట్టాను. చింతపండు కూడా ఈ కప్పే. ఒక పావు గంట ముందు నానబెట్టుకోవాలి నీళ్ళల్లో. ఎండుమిర్చి 50 గ్రాములు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, సాల్టు, వెల్లుల్లి ఒక్క ముక్క దంచుకోవాలండి. ఇదిగో రోలు, ఈ రోట్లో దంచుకోవాలి. నేను ఈ రోట్లోనే దంచాను. ఆయిల్, స్టవ్ వెలిగించామండి. పాన్ పొయ్యి మీద పెట్టాను. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హాఫ్ కప్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత మిర్చి వేయించుదాం. ఎండుమిర్చి. ఆయిల్ వేడైందండి. ఇవి ఎరుపు వచ్చేదనక నూనెలో వేయించాలి. అల్లం పచ్చడి కొన్ని రోజులు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు ఉంటుంది. అయినా మనకు బాగుండదు కదా, ఎప్పటికప్పుడు తినేస్తూనే ఉంటాం. మనం షాపులో తెచ్చుకున్నదైతే కొంచెం ఇది ఉంటుంది. మనది మనము చేసుకుంటే టేస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఎంతసేపు ఒక అరగంట పని కదండి. ఇది దోశకైనా, రోటీకైనా, అన్నంలో అయినా, అన్నిటికీ, ఇడ్లీకి చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిదండి అల్లం పచ్చడి. ఇగో ఇలా ఎరుపైనాయండి, తీసేయాలి. తీసి ఒక బౌల్లో వేసుకోండి. ఈ ఆయిల్ ఉంది కదండి, అల్లం ముక్కలు వేయించుదాము. ఇవి కొంచెం వల్లాలి, కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, మాడిపోతుంది. ఇవి కలిపితే ఇటు గోల్డ్ కలర్ వస్తుంది కదా, అప్పుడు తీయాలి. ఇగో ఇలా అయినాయండి. స్టవ్ చిన్నగా చేసి తీసేయండి. ఈ బౌల్లో వేయండి. ఇవన్నీ వేయించుకున్నాం కదండి, ఇందులో కొంచెం ఆయిల్ వేసి తాలింపు చేద్దాము.
2-3 స్పూన్లు వేయండి. నూనె ఆయిల్ వేడైందండి. ఒక స్పూన్ ఆవాలు, మెంతులు పావు స్పూన్ అండి, హాఫ్ స్పూన్ జీలకర్ర. వెల్లుల్లి వేసేప్పుడు స్టవ్ సిమ్ముగా చేయండి, సిమ్ములో పెట్టండి. వెల్లుల్లి వేస్తున్నాను, హాఫ్ గడ్డ ఇది వెల్లుల్లి. ఇది ముందే తాలింపు పెట్టుకుంటే మనము అది గ్రైండర్ పట్టేలోపు అల్లము మిర్చి గ్రైండర్ పట్టేలోపు ఇది చల్లారుతుంది. చల్లారిన తర్వాత అల్లం పచ్చడిలో కలపాలి. వెల్లుల్లి ఎరుపు రావాలి, గోల్డ్ కలర్ వచ్చినాక బంద్ చేయండి. చాలండి, స్టవ్ బంద్ చేద్దాము. అల్లం ఎండుమిర్చి వేయించుకున్నాం కదా, అందులో బెల్లం వేయాలి. సాల్టు స్పూనున్నర వేయండి, పెద్దది కదా స్పూను. చింతపండు గ్రైండర్ పట్టంగా చింతపండు వేసి పడదాం. ఇప్పుడు గ్రైండర్ పడదాము. కొంచెం మెదిగిన తర్వాత చింతపండు వేయండి. ఇలా పేస్ట్ లాగా కావాలండి. ఇలా అయిన తర్వాత తీయండి. ఇప్పుడు తాలింపు చేసాం కదా ఇంతకుముందు, ఇది చల్లారింది, ఇందులో కలుపుతున్నా. హలో అండి, అల్లం పచ్చడి రెడీ. మనకు మనం సొంతగా చేసి మన పిల్లలకు పెట్టిన, ఫ్రెండ్స్కి పెట్టిన చాలా బాగుందంటే మనకు లక్కీ డ్రా వచ్చినంత ఆనందం ఉంటుంది. <laughs> ఏదైనా మన ఇంట్లో చేసి మన పిల్లలకు పెడితే, ఫ్రెండ్స్కి పెట్టిన సంతోషం అనిపిస్తుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కూడా కలుపుకోవచ్చు. మనకి హెల్తీ కూడా, అల్లం హెల్తీ కదా. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
రాలు రాగ పూలమాల పాడుతుండగా.